ఈ ఎన్నికల్లో కేంద్రంలో INDIA కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం లోక్సభ సీట్లు 543. ఏ పార్టీ అయినా సింగిల్ పార్టీగా అధికారంలోకి రావాలంటే మ్యాజిక్ ఫిగర్ 272 లోక్సభ సీట్లు గెలవాలి. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే ఏ పార్టీ కూడా సొంతంగా సింగిల్ మెజారిటీ వచ్చే పరిస్థితి కనిపించలేదు. కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఆ సంకీర్ణ ప్రభుత్వం కూడా INDIA కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కారణం, కాంగ్రెస్ పార్టీ కంటే బీజేపీకి కొన్ని సీట్లు సింగిల్ పార్టీగా ఎక్కువ వచ్చినప్పటికీ కూటమికి సంబంధించి INDIA కూటమిలో బలమైన పార్టీలు ఉన్నాయి. డిఎంకే కానీ, ఎస్పీ కానీ, ఆర్జేడీ కానీ, తృణమూల్ కాంగ్రెస్ కానీ, ఎన్సీపీ శరద్ పవార్ కానీ, శివసేన ఉద్ధవ్ ఠాక్రే కానీ ఈ బలమైన పార్టీలు ఉన్నాయి. అదే సమయంలో NDA కూటమిలో బీజేపీ తప్ప మిగతా పార్టీలు పెద్ద సీట్లు వచ్చే పార్టీలు కావు. అంతో ఇంతో సీట్లు వచ్చే పార్టీలు టీడీపీ, నితీష్ కుమార్ జేడీయూ. కాబట్టి ఈ ఎన్నికల్లో కేంద్రంలో INDIA కూటమి సంకీర్ణ ప్రభుత్వం వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి కాంగ్రెస్ నేతృత్వంలో. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బహుశా 2014 ఎన్నికల ఫలితాలు పునరావృతం కావచ్చేమో అనిపిస్తూ ఉంది. 2014లో కూడా ఏ పార్టీకి స్వీప్ రాలేదు. మొత్తం సీట్లు 175 అయితే మ్యాజిక్ ఫిగర్ 88. 2014లో టీడీపీకి 102 వచ్చాయి, జగన్ పార్టీకి 67 వచ్చాయి. అంటే పెద్ద స్వీప్ లేదు. కానీ 2019లో స్వీప్, జగన్ పార్టీకి 151, టీడీపీకి 23 వచ్చాయి. ఈసారి ఎన్నికల్లో 2014 ఎన్నికల ఫలితాలు దాదాపు రిపీట్ కావచ్చేమో. స్వల్ప మెజార్టీతో టీడీపీ కూటమి, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావచ్చేమో అనే అభిప్రాయం కలుగుతూ ఉంది. ఇక కడప లోక్సభ స్థానానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి గారు గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణాలు రెండు. ఒకటి, క్రాస్ ఓటింగ్ భారీగా జరిగింది. అటు టీడీపీ నుండి ఇటు వైకాపా నుండి ఎంపీకి సంబంధించి ఎమ్మెల్యేకు ఆ పార్టీలకు వేసుకున్న ఎంపీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షర్మిలారెడ్డి గారికి వేసిన విధంగా తెలుస్తూ ఉంది. దీనికి తోడు మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు వీళ్ళు కూడా భారీ సంఖ్యలో గణనీయంగా కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసిన విధంగా తెలుస్తూ ఉంది. కాబట్టి కడప లోక్సభ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలారెడ్డి గారు గెలిచే అవకాశాలు, రాష్ట్రంలో టీడీపీ నేతృత్వంలో NDA కూటమి, కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో INDIA కూటమి అధికారంకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.